Praise the Lord. నిజమైన స్వరం, నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు, హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. కీర్తనల గ్రంథము నలభై ఐదవ అధ్యాయము ఏడవ వచనము. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు మన జీవితంలో ఆనందాన్ని సంతోషాన్ని ఇవ్వాలి అంటే మనం ముందుగా దేవుణ్ణి ఆనందపరచాలి, సంతోషపరచాలి. ఎలా అంటే మనము నీతిని ప్రేమించేవారుగాను భక్తిహీనతను ద్వేషించేవారుగాను ఉండాలట. అప్పుడు దేవుడు మనలను హెచ్చించి మన జీవితంలో ఆనంద అభిషేకాన్ని మనకు అనుగ్రహిస్తారు, మన జీవితంలో సంతోషాన్ని కలుగజేస్తారు. అయితే ప్రేమైన దేవుని వార్లారా, దేవుని పిల్లలుగా ప్రభువుని మనము ధరించుకున్న వారము, వాక్యాన్ని ఎరిగిన వారము, ఆ వాక్యానుసారము మనం జీవిస్తూ న్యాయాన్ని నీతిని జరిగించేవారుగా ఉన్నప్పుడు మనకు అనేకమైన శోధనలు, నిందలు, అవమానాలు ఎదురవుతాయి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనం చూసుకున్నట్లయితే ఆయన బ్రతుకు దినములంతా కూడా ఎక్కడ సుఖపడినట్లు లేదు, ఎక్కడ సంతోషపడినట్లు లేదు. ఆయన అడుగడుగున అవమానింపబడ్డారు. ఆయన దేవుని పని విషయంలో ఆనందపడ్డారు. ఆయనకు దుఃఖం ఎదురైనప్పటికీ ఆ దుఃఖంలోనే ఆయన ఆనందాన్ని వెతుక్కున్నారు. ఎందుకంటే ఆయన ఈ లోకంలో ఉన్న దినములు కొద్ది సంవత్సరాలు అయినప్పటికీ మరలా దేవుని దగ్గరికి వెళ్ళి ఆ నిత్యానందాన్ని పొందుకుంటానన్న నమ్మకంతో బ్రతికారు. నిజముగా అదే జరిగింది. ప్రేమ దేవుని వాళ్ళ, మన జీవితంలో కూడా అంతే. మనం ప్రభువుని వెంబడిస్తున్నాము అంటే, వాక్యానుసారంగా జీవిస్తున్నాము అంటే మనకు ఎదురయ్యే ప్రతి ఒక్క శోధనను, శ్రమను, అవమానాన్ని మనము సహించేవారుగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. ప్రభు కూడా అంటున్నారు కదా, ఎప్పుడైతే మనము ఆయన యందు సంతోషిస్తామో అప్పుడు ఆయన కూడా మన యందు సంతోషిస్తారు. అప్పుడు మన ఆనందం అనేది, సంతోషం అనేది పరిపూర్ణమవుతుంది అని అంటున్నారు. కాబట్టి వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా జీవించి మన ఆనందాన్ని పరిపూర్ణం చేసుకోవాలని వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు ఫలింప చేయాలని ఆలోచిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.